Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం 103వ కీర్తన 13వ వచనం. తండ్రి తన కుమారుల ఎడల జాలిపడునట్లు యెహోవా తన యందు భయభక్తులు గల వారి ఎడల జాలిపడును. ఈ లోకంలో తండ్రి ప్రేమకు సాటి అయింది ఏదీ లేదు కదా. ప్రేమించే తండ్రిని కలిగి ఉన్న బిడ్డలు ఎంతో గొప్ప ధన్యులు. నిజంగా ప్రేమించే తండ్రి తన బిడ్డల కోసం ఎంతో ప్రయాసపడతాడు, కష్టపడతాడు, వారి యోగక్షేమాలు విచారిస్తూ ఉంటాడు, వారి కోసమే తన జీవితాన్ని దారపోస్తూ ఉంటాడు. ఒకవేళ ఆ బిడ్డ తప్పు చేసినప్పటికీ కూడా ఆ బిడ్డను తిరిగి క్షమించే మనసు, ప్రేమించే మనసు తండ్రికి ఉంటుంది. అయితే ఈ లోకంలో కొంతమంది తండ్రులు బాధ్యతారాహిత్యంగా బిడ్డల ఎడల ఏమాత్రము కూడా బాధ్యత లేకుండా, వారిని ప్రేమించకుండా, తమ్మును తామే ప్రేమించుకుంటూ చెడ్డ అలవాట్లకు లోనైపోయి తమ ఇష్టానుసారంగా జీవిస్తూ బిడ్డలకు ప్రేమను పంచని తండ్రులు కూడా ఉన్నారు. బిడ్డల ఎడల ఏమాత్రం కూడా జాలి చూపించని తండ్రులను ఈ లోకంలో మనం చూస్తూ ఉంటాం. ఈరోజు నీ జీవితంలో ఎటువంటి స్థితిని కలిగి ఉన్నావు? నన్ను ప్రేమించేవారు ఎవరూ లేరు, నన్ను పట్టించుకునేవారు ఎవరూ లేరు, నా ఎడల బాధ్యత చూపించేవారు ఎవరూ లేరు అని నువ్వు బాధపడుతున్నావా? ఒకవేళ ప్రేమించేవారు నువ్వు చాలా మంది కలిగి ఉన్నా ఆ ప్రేమించే వారి ద్వారా నీ జీవితంలో కొన్ని కార్యాలు జరగనట్లుగా కనిపిస్తున్నాయా? అయితే ఈరోజు ఒక అద్భుతమైన దేవుని వాగ్దానం ఏంటంటే, నిన్ను ప్రేమించే పరలోకపు తండ్రి ఉన్నాడు. ఆయన నిన్ను అత్యధికంగా ప్రేమిస్తున్నాడు. ఆయన నీ కొరకై తన రక్తాన్ని కార్చి తన ప్రాణాన్ని పెట్టిన దేవుడు ఆయన. ఒకవేళ నువ్వు తప్పు చేసి పొరపాటు చేసి దేవునికి అయోగ్యంగా జీవించినప్పుడు మరలా తిరిగి ప్రభు దగ్గరికి రాగలిగితే ఆయన జాలిపడి నిన్ను చేర్చుకునే దేవుడు, నిన్ను ప్రేమించే దేవుడు. యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెప్పారు. ఒక తండ్రికి ఇద్దరు కుమారులుంటే అందులో చిన్న కుమారుడు తండ్రిని చాలా బాధ పెట్టి తన ఆస్తిని మొత్తాన్ని తీసుకొని వెళ్ళిపోయి చెడ్డ అలవాట్ల చేత ఆస్తిని అంతా కూడా పాడు చేసి అంతా కూడా కోల్పోయిన స్థితిలో తిరిగి తన తండ్రి వద్దకు వస్తానని అనుకొని తండ్రి దగ్గరకు వచ్చి, తండ్రి నీకును పరలోకమునకు విరోధంగా నేను పాపం చేశాను అన్నప్పుడు వెంటనే ఆ తండ్రి మనసు కరిగిపోయింది. తన కుమారుడు చేసిన ఏ తప్పును కూడా ఆయన పట్టించుకోలేదు. తిరిగి తన కుమారుణ్ణి మొదట ఏ ప్రేమతో ప్రేమించాడో అదే ప్రేమతో ప్రేమించాడు. తిరిగి పోగొట్టుకున్న సమస్తాన్ని కూడా ఆ కుమారుడికి ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఎటువంటి పరిస్థితిలో ఉన్నా నిన్ను ప్రేమించే తండ్రి, నీ ఎడల జాలి చూపించే తండ్రి నువ్వు కలిగి ఉన్నావనే సంగతి నువ్వు మర్చిపోవద్దు. ఒకవేళ ఇప్పటి వరకు నీ జీవితంలో పాప బంధకాల చేత దేవునికి దూరమైపోయిన స్థితిలో ఉన్నావా? అనేక రకాల కష్ట నష్టాలకు గురైపోయి ఉన్నావా? వ్యాధిగ్రస్తుడిగా వ్యాధిగ్రస్తురాలుగా నీ జీవితంలో ఉన్నావా? అయ్యో హృదయంలో నెమ్మది లేక సమాధానం లేకుండా నీ జీవితంలో నువ్వు జీవిస్తున్నావా? నిన్ను పట్టించుకునే వారు ఎవరూ లేరా? అయితే నిన్ను ప్రేమించి నీ ఎడల జాలి చూపే దేవుడు ఉన్నాడు. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా నిన్ను విడిపించగలిగిన దేవుడు, నీ జీవితంలో తిరిగి నిన్ను పైకి లేవనెత్తగలిగిన దేవుడు, నువ్వు పోగొట్టుకున్నదంతా నీకు ఇవ్వగలిగిన దేవుడు నీకున్నాడు. కాబట్టి నువ్వే పరిస్థితుల్లో ఉన్నా ప్రభు దగ్గరికి రా, ప్రభు దగ్గర మోకరించు. అయ్యా, నాకున్న ఈ స్థితిలో నుంచి నన్ను విడిపించు ప్రభువా అని నువ్వు ప్రార్థన చేయి. తప్పకుండా నీకు ఈ సమయంలో ఏ పరిస్థితుల్లో ఉన్నావో ప్రతి పరిస్థితుల్లో నుంచి దేవుడు నిన్ను లేవనెత్తి గొప్ప చేయగలడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుడు నీ జీవితంలో బలమైన గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవానికి వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈ సమయంలో ప్రభువా అయ్యా ప్రేమ పొందలేక నా తండ్రి ఎంతమంది వేదనతో ఉన్నారో వారి జీవితంలో గొప్ప కార్యం జరిగించి జాలిపడే దేవుడు, ప్రేమించే దేవుడు, మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ప్రభా, ఏ పరిస్థితుల్లో ఉన్నారో వారందరినీ విడిపించి దీవించి ఆశీర్వదించి లేవనెత్తమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.